అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక చాలా చిన్న పండు గురించి మాట్లాడుకుందాం. కానీ దానిలో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం చాలా పెద్దవి. అవేంటో వివరంగా చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. ఒక మామూలుగా కనిపించే చిన్న పండు మన ఆరోగ్యానికి ఇంత పెద్ద మేలు చేయగలదా? వినడానికి కాస్త ఆశ్చర్యంగానే ఉంది కదా? ఇది అచ్చం ఒక దాగి ఉన్న రత్నం లాంటిది అన్నమాట. ఇంతకీ ఏంటా పండు? దాని వెనుకున్న అసలు కథేంటి? అవును, మనం మాట్లాడుకోబోయేది మల్బెరీస్ గురించే. మనలో చాలామందికి తూటికూర పండ్లుగా బాగా తెలుసు. ఇవి కేవలం రుచికి మాత్రమే కాదు, మన ఆరోగ్యానికి ఒక వరం లాంటివే అని చెప్పొచ్చు. సరే, ఇక ఆలస్యం చేయకుండా దీని గురించి మరిన్ని వివరాల్లోకి వెళ్ళిపోదాం. అయితే ముందుగా ఈ పండ్లు మన శరీరాన్ని ఒక కవచంలా ఎలా కాపాడతాయో చూద్దాం. ముఖ్యంగా మన రోగనిరోధక శక్తిని పెంచడంలో వీటి పాత్ర ఏంటో తెలుసుకుందాం. చూడండి, మనలో చాలామందికి రోగనిరోధక శక్తి కాస్త తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే వాతావరణం కొంచెం మారినా సరే వెంటనే జలుబు, దగ్గు లాంటి ఇన్ఫెక్షన్ల బారిన పడుతూ ఉంటాం. మరి దీనికి మల్బరీస్ ఎలా సహాయపడతాయి? అసలు విషయమేంటంటే మల్బరీస్లో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక సహజమైన రక్షణ కవచంలా పనిచేసి మన ఇమ్యూనిటీని బలంగా చేస్తుంది. దాంతో జలుబు, దగ్గు లాంటివి అంత సులభంగా మన దగ్గరికి రావు. సరే, ఇప్పుడు మరో ముఖ్యమైన ఆరోగ్య సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే రక్తహీనత, అంటే అనీమియా. ఇది చాలామందిలో చూస్తుంటాం. దీనికి ప్రధాన కారణం ఐరన్ లోపం. మరి దీనికి పరిష్కారమేంటి? ఇక్కడే మల్బరీస్ మళ్లీ మనకు సహాయపడతాయి. ఈ పండ్లలో ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది మన శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సపోర్ట్ చేస్తుంది. దాంతో రక్తహీనత వల్ల వచ్చే నీరసం, అలసట లాంటి సమస్యల నుంచి బయటపడొచ్చు. కేవలం రోగనిరోధక శక్తి పెంచడమే కాదండోయ్, ఈ పండ్లు మన శరీరం లోపలి ఆరోగ్యాన్ని కూడా కాపాడతాయి. ముఖ్యంగా మన జీర్ణ వ్యవస్థ, అలాగే గుండె పనితీరును ఎలా మెరుగుపరుస్తాయో ఇప్పుడు చూద్దాం. జీర్ణ సమస్యలు, ముఖ్యంగా మలబద్ధకం చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్య. అయితే మల్బరీస్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ జీర్ణక్రియ సాఫీగా జరిగేలా చూస్తుంది. దాంతో మలబద్ధకం లాంటి ఇబ్బందులు తగ్గుతాయి. ఇప్పుడు ఈ చార్ట్ చూడండి. మన గుండె ఆరోగ్యానికి మల్బెరీస్ ఎంతగా ఉపయోగపడతాయో ఇది చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఇందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాత్ర యాంటీఆక్సిడెంట్లదే. ఈ యాంటీఆక్సిడెంట్లు మన గుండెకు చాలా చాలా మంచివి. అంటే అసలు విషయం ఏంటంటే, ఈ పండ్లలో ఉండే శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్లు మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి బాగా పనిచేస్తాయి. దానివల్ల ఏమవుతుంది? మన గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. సింపుల్. సరే, ఇప్పటిదాకా లోపలి ఆరోగ్యం గురించి చూశాం కదా, ఇప్పుడు కాస్త బయటికొద్దాం. అంటే మన చర్మం, జుట్టు, అలాగే రక్తంలో చక్కెర స్థాయిల మీద ఈ పండ్లు ఎలాంటి ప్రభావం చూపిస్తాయో తెలుసుకుందాం.
కొన్ని రీసెర్చ్లు ఏం చెప్తున్నాయంటే మల్బెరీస్ రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్లో ఉంచడంలో కూడా సహాయపడతాయట. ఇది నిజంగా చాలా ముఖ్యమైన విషయం కదా. అయితే ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్లు వీటిని తినే ముందు ఖచ్చితంగా వాళ్ళ డాక్టర్ని సంప్రదించాలి. వాళ్ల సలహా మేరకే, అది కూడా చాలా మితంగా తీసుకోవాలి. చూసారా, మళ్ళీ యాంటీ ఆక్సిడెంట్ల ప్రస్తావన వచ్చింది. ఇవి మన అందానికి కూడా మేలు చేస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు మన చర్మాన్ని యవ్వనంగా, కాంతివంతంగా ఉంచడానికి సహాయపడతాయి. అలాగే జుట్టు కూడా బలంగా, ఆరోగ్యంగా పెరగడానికి దోహదపడతాయి. సరే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్నదంతా ఈ టేబుల్లో ఒక్కసారి చూద్దాం. రక్తహీనతకు ఐరన్, జీర్ణ సమస్యలకు ఫైబర్, గుండె ఆరోగ్యానికి యాంటీ ఆక్సిడెంట్లు. చూశారా, ఒక్కో సమస్యకు ఒక్కో పరిష్కారం ఈ చిన్న పండులోనే ఉంది. అందుకే దీన్ని ఒక పవర్ హౌస్ అన్నాం. ఇన్ని ప్రయోజనాలున్నాయి సరే, మరి ఈ అద్భుతమైన పండ్లను మన డైట్లో ఎలా చేర్చుకోవాలి? ఏమైనా జాగ్రత్తలు పాటించాలా? ఆ విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలా సింపుల్ అండి. వీటిని నేరుగా తాజాగా ఉన్నప్పుడే తినొచ్చు, చాలా రుచిగా ఉంటాయి. లేదా ఎండబెట్టినవి స్నాక్గా తినొచ్చు. ఇంకాస్త హెల్దీగా కావాలంటే స్మూతీలు, సలాడ్లల్లో కూడా కలుపుకోవచ్చు. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా తప్పనిసరి. ప్రయోజనాలున్నాయి కదా అని ఎక్కువగా తినకూడదు. కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే మితంగా తినాలి. అతిగా తింటే గ్యాస్ లేదా కడుపులో అసౌకర్యంగా అనిపించొచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం, డయాబెటీస్ లాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్లు వీటిని తమ డైట్లో చేర్చుకునే ముందు డాక్టర్ సలహా తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఫైనల్గా మనం ఏం తెలుసుకున్నాం? చూడటానికి చాలా చిన్నగా, సింపుల్గా కనిపించే ఈ మల్బెర్రీ పండు మన ఆరోగ్యానికి చేసే మేలు మాత్రం చాలా చాలా పెద్దది. మరి ప్రకృతి మనకు ఇంత సులభంగా, ఇంత శక్తివంతమైన బహుమతిని అందిస్తుంటే దాని ప్రయోజనాలను మన జీవితంలోకి ఆహ్వానించడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా? ఒక్కసారి ఆలోచించండి.